We are going to do the lighting of the lamp ceremony. మనం ఇప్పుడే బ్రెండన్ కెరిన్ గారు చెప్పిన మాటలు కొన్ని విన్నాము. నాకు అనిపించింది, ఎక్కడ ఉన్నా, ఎక్కడ పుట్టినా, ఎలా పెరిగినా మనుషులందరికీ ఈ మానవ ధర్మం ఒకటే, పంచభూతాలు. అలాగే ప్రకృతితో కలిసి ఉండడం, మట్టిని గౌరవించుకోవడం, మన మూలాల్ని మర్చిపోకపోవడం అనేది చాలా చాలా అవసరం. మనం ఇక్కడ ఇంతమంది తెలుగు వాళ్ళం ఇవాళ కలిసి ఇంత తెలుగుతనంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నప్పుడు ఆ తెలుగు తల్లికి వందనాలు చెప్పుకోకుండా కార్యక్రమం రసవంతరంగా ఉండదు. అందుకని మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనే పాటని పాడడానికి సింధుని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మీరు ఇప్పుడు కూడా చప్పట్లు కొట్టొచ్చు.
మల్లె పూదండ కన్న తల్లికి హారతులు. సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. గోదారి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె అమరావతి నగర అపురూప శిల్పాలు, అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో నిత్యమై నిఖిలమై నిలిచియుండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరసు యోతి, కృష్ణరాయల కీర్తి, మా చెవులు రింగుమని మారు మ్రోగేదాకా నీ పాటలే పాడుతా, నీ ఆటలే ఆడుతా.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు సింధు. నన్నయ్య, తిక్కన్న, శ్రీకృష్ణదేవరాయలు, తిమ్మరుసు, అమరావతి ఇవన్నీ మనవి, ఇవన్నీ మనవి అని చెప్పుకోవడానికి ఇవాళ ఇంకొకసారి గట్టిగా చెప్పుకోవడానికి ఆ మాట గుండెలు చాలా గర్వంగా ఉప్పొంగిపోతున్నాయి. ఇప్పుడు ఆ spotlight on Australia, A P N R T services గురించి కొంత సమాచారాన్ని మనతో పంచుకోవడానికి వెంకటేష్ ఎనికేపాటి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వెంకటేష్ గారికి చప్పట్లు కొడితే రేపు మీకు లాభాలు, ఇంకా లాభాలు ఉంటాయి.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన గెస్ట్ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు, IT శాఖ, విద్యాశాఖ, ఆ, ఇంకా ఏమన్నా శాఖలోనే నాకు తెలియదు, లోకేష్ గారికి, డాక్టర్ వేమూరి రవి గారికి, మన కాన్సులేట్ జనరల్, ఆ, ఇండియన్ హై కమిషన్ గారికి మరియు మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వేడుకని ఇంత బాగా సెలబ్రేట్ చేస్తున్నందుకు మా టీంకి, మా విజయ్ చెన్నుపాటి అండ్ టీంకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. A P N R T S, Andhra Pradesh non resident Telugu society రెండు వేల.